Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పంచతంత్రం కథల సిరీస్లో మిత్రభేదం అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక ఊరిలో అలవర్ధమానకుడు అనే ఒక వర్తకుడు ఉండేవాడు. అతను ఎన్నో తెలివితేటలు గల వ్యాపారి. అతను ఒకరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు ఇంకా ధనాన్ని ఎలా సంపాదించాలి అనే రకరకాల ఆలోచన కోసం వెతుకుతూ ఉన్నాడు. ఎందుకంటే అతని దృష్టిలో ధనముతో రానిది ఈ ధరణిలో లేనే లేదు. కనుక మనిషి అనేవాడు ఎప్పుడూ సంపాదిస్తూనే ఉండాలి అని అనుకుంటూ ఉండేవాడు. ధనమున్నవాడే విద్వాంసుడవుతాడు, ధనమున్నవాడే భూమిని కొనుక్కుంటాడు, ధనమున్న వాని దగ్గరే నేస్తాలుంటారు, ధనమున్న వాని చెంతనే బంధువులుంటారు. ధనం లేకుండా నువ్వు ఎంత గొప్ప మనసున్నవాడివైనా కానీ ప్రజలు నిన్ను పట్టించుకోరు అని అనుకున్నాడు. నీ దగ్గర డబ్బులుంటే పగవారు కూడా కలిసొస్తారు. నీ దగ్గర ఉన్న డబ్బులు పోతే బంధువులు కూడా కానివారవుతారు. లోకులందరూ ధనలోభం వల్ల కళ్ళు మూసుకుపోయి ఉన్నారు. ముసలివాడైనా సరే వాడి దగ్గర డబ్బులుంటే వాడిని పదహారు సంవత్సరాల బాలకుడిగా చూస్తారు. అదే పదహారు సంవత్సరాల బాలకుడైనా కానీ డబ్బులు లేకపోతే వాడిని ముసలివాడిగా భావించి దూరం పెడతారు. కాబట్టి అవసరమైనంత ధనం సంపాదించుకోవడం కోసం తగిన ఉపాయాన్ని ఆలోచించుకోవాలి అని అనుకున్నాడు. డబ్బులు సంపాదించడానికి ఆరు దారులుంటాయి. అవే పతిసేవ, యాచన, వ్యవసాయం, పాండిత్యం, వ్యవహారం, వర్తకం. వీటిలో అన్నిటికంటే ఉత్తమమైనది వర్తకం. ఏనాడు వ్యర్థమైపోనిది కూడా. యాచకం చేద్దామంటే అందులో చాలామంది ఉంటారు. కాబట్టి దాత అందరిలో ఒకరిని మాత్రమే ఎంచుకుంటాడు. ఇక వ్యవసాయంలో చెప్పలేనన్ని చిక్కులుంటాయి. ఒకవేళ వర్షం లేకపోతే అది చెడిపోతుంది. ఒకవేళ డబ్బులు వడ్డీకి ఇస్తే అవి మనకు రావచ్చు, రాకపోవచ్చు. సేవక వృత్తిలో అనేక చిక్కులున్నాయి. అన్నిటిలో ఉత్తమమైనది వర్తకం ఒక్కటే అని అనుకొని ఆ వ్యాపారి ఆ మర్నాడే ధనం గడించాలి అనుకున్నాడు. సరుకును కుండల్లో బిరబిరా నింపాడు. పరదేశాలకు వెళ్ళి తిరిగి రావాలనుకుని ఒక మంచి రోజు చూసుకొని పెద్దలతో ఆశీర్వాదాలు తీసుకుని ఆ వ్యాపారి తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. తమ ఇంటి గిత్తలే తన బండిని ఈడ్చుకుంటూ వెళ్తున్నాయి. ఆ గిత్తల పేర్లు సంజీవకం, నందకం. ఎంత భారాన్నైనా సరే అవి మోయగలవు. అంతటి జవసత్వాలు గల ఎద్దులవి. వాటిలో సంజీవకుడు అనే ఎద్దు యమునా తీరం దిగగానే బురదలో ఇరుక్కొని కాలు విరిగి కాడి తప్పి కింద పడిపోయింది. ఎద్దు పడే బాధను చూసి వ్యాపారి మిక్కిలి విషాదాన్ని పొందాడు. దాని ఎడల దయార్ద్రహృదయుడై అది బాగుపడుతుందేమో అని వివిధ చికిత్సలు చేయిస్తూ మూడు రాత్రుల వరకు ప్రయాణాన్ని నిలిపివేశాడు.
ఎద్దుకై అతను అలా దుఃఖితుడగడం చూసి తోటి వ్యాపారులు ఇలా అన్నారు: ఓ శ్రేష్ఠి, ఒక ఎద్దుకై ఎందుకిలా సింహాలు, పులులు మొదలైన క్రూర జంతువులతో నిండింది, అనేకమైన ఆపదలతో కూడినది అయిన ఈ అడవిలో ఈ వ్యాపారుల గుంపునంతా ఇబ్బందిలో ఉంచావు? బుద్ధిమంతుడు అల్పమైన దానిని అధికమైన దానిని ఎన్నటికీ నాశనం చేసుకోడు. అల్పమైన దానిని వదిలి అధికమైన దానిని రక్షించడమే వివేక లక్షణం అని విజ్ఞులు అన్నారు. ఇది విన్న వర్ధమానుడు వారి మాటలను లెస్సగా తలిచాడు. సంజీవుడి రక్ష కోసం కొందరు పురుషులను నియమించి పరివారమంతటితో తోటి వ్యాపారులతో కలిసి కదిలిపోయాడు. రక్షక పురుషులు కూడా ఈ అడవిలో ఉండడం మిక్కిలి అపాయం అని తలచి అతని వెనకనే కదిలారు. మర్నాడు ఆ సార్ధవాహునితో ఇలా అసత్యం చెప్పారు. ప్రభు, ఆ సంజీవకుడు మరణించాడు. ప్రభువులకు మిక్కిలి ప్రియమైనవాడు అని తలచి అతనికి అగ్ని సంస్కారం చేశాం అని తెలిపారు. ఆ దాన్ని విని వ్యాపారి కృతజ్ఞతతో దయార్ద్రహృదయుడై సంజీవకుడికి వృషోత్సర్గాలగు పరలోక కర్మలన్నిటినీ యథావిధిగా చేశాడు. ఇచట సంజీవకుడును ఆయువుతో మిగిలి ఉండడంతో యమునా జలాల మీద చల్లని పిల్లగాలులు సోకి కొంత స్వస్థతను పొందాడు. ఏదో విధంగా లేచి యమునా నది ఒడ్డును చేరాడు. అచ్చట మరకతమణుల వలె నిగనిగలాడే లేత గడ్డి పరకలను హాయిగా తింటూ కొన్ని దినాలకు బసవేశ్వరుని వల్లే కొవ్వు పట్టి ఎత్తైన మూపురంతో బలవంతుడయ్యాడు. ప్రతిదినం తన కొమ్ములతో పుట్టల శిఖరాగ్రాలను చీల్చుతూ రంకెలు వేస్తూ ఉండేవాడు. అందువల్ల పెద్దలు ఇలా అన్నారు: మానవులు రక్షించకపోయినా దైవరక్షితం అయిన వస్తువు శుభంగా ఉంటుంది. మానవులు ఎంత శ్రద్ధ వహించినా దైవరక్షణ లేకపోతే అది తప్పక నశిస్తుంది. అడవిలో వదిలేసినప్పటికీ అనాథుడు దైవరక్షకుడైతే జీవిస్తాడు. కానీ ఇంట్లో మానవులచే అధిక యత్నంతో రక్షపడేవాడు కూడా దైవహతుడైనచో నశిస్తాడు. అలా అడవిలో వదిలేసిన సంజీవకుడు కూడా తిరిగి ప్రాణాలతో బతికి ఎంతో బలవంతుడిగా మారాడు. ఇప్పుడు మనం పురాతన మానవ జాతుల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా భూమిపై అవతరించిన మానవులలో నాలుగు రకాల జాతులను గమనించారు. వారే ప్లారిస్బాద్ మనిషి, సోలో మనిషి, రౌడీసియా మనిషి, నియాండర్తాల్ మనిషి. పెద్ద మెదళ్లు గల ఈ ప్రాచీన మానవులు లక్ష ఏళ్ల నుంచి ముప్పై ఐదు వేల సంవత్సరాల క్రితం వరకు నడిచిన కాలంలో జీవించారు. వీరిలో వీరిలో ఆధునిక మానవ లక్షణాలు కొంచెం కూడా లేని మాట నిజమే. వీరి తల పైభాగాలు ఎత్తుగా లేకుండా బల్లపరుపుగా ఉండేవి. ఒక ప్లారిస్బాద్ మనిషి మెదడులో మాత్రం ముందు భాగాలు అభివృద్ధి చెంది అతనికి మాట్లాడే శక్తి, జ్ఞాపక శక్తి ఉన్నట్టు సూచి సూచిస్తున్నాయి.
పోతే నియాండర్తాల్ మనిషి తాలూకు అస్థిపంజరాలు మూడు ఖండాల్లో లభించడం వలన అతను దాదాపు భూమి అంతటా వ్యాపించి ఉన్నట్లు స్పష్టమవుతోంది. పూర్తిగా పరిణామం చెందిన మనిషి మూడు లక్షల సంవత్సరాల క్రితం భూమిపై కనిపించాడు. ఇతని తాలూకు శిథిలాలు యూరోప్లోని స్వాన్స్కుంబ్ వద్ద, ఆఫ్రికాలోని కంజరా వద్ద దొరికాయి. అయితే ఇతను రౌడీసియా మనిషి నుంచి కానీ నియాండర్తాల్ మనిషి నుంచి కానీ అవతరించిన వాడు కాదు. ఇతని అవతరణ అంతకు పూర్వమే జరిగింది. ఇతను వీరితో సహజీవనం చేసినవాడు. భూమధ్య రేఖకు ఉత్తరంగా ఉండే భూమి చాలా వరకు మంచు కప్పి ఉన్న హిమయుగంలో ఇతను ఆఫ్రికా వాసిగా ఉండి ఉండవచ్చు. ఏమంటే ఈ సమగ్ర మానవుడి తాలూకు సాక్ష్యం చాలా వరకు ఆఫ్రికాలోనే లభించింది. ఈ మానవుడు దుస్తులు ధరించాడని కానీ నిప్పును ఉపయోగించాడని కానీ అనుకోవడానికి ఆధారాలు కనపడవు. మానవుడు భూమిపై అవతరించాక అనేక విజాతులుగా విస్తరించినప్పటికీ ఒకే జాతిగా ఉండిపోయాడు. ఇతను భూమిపై ఉన్న కాలంలో అనేక రకాల జీవరాశులు పుట్టి అంతరించాయి. కానీ మానవుడు జాతి విభజన పొందలేడు, పొందబోడు. మానవుడి విషయంలో పరిణామం అనేది జీవిత విధానంలో మాత్రమే జరిగింది. సుమారు ఆరున్నర లక్షల ఏళ్ల క్రితం మానవుడు రాళ్లు చెక్కి తనకు కావలసిన పనిముట్లు చేయనారంభించాడు. అది పాతిరాత యుగం. ఈ పాతరాతి యుగం మూడు దశలుగా విభజించబడింది. ఇందులో మొదటి దశ లక్షా డెబ్బై వేల సంవత్సరాల క్రితం ముగిసింది. రెండవది ముప్పై ఏడు వేల సంవత్సరాల క్రితం ముగిసింది. ఈ వందల వేల సంవత్సరాలలో మానవుడు ఎంతో ప్రయాసతో అతి కొంచెమే నాగరికత సంపాదిస్తూ వచ్చాడు. ముందు చెప్పిన కథ, ఈ మనిషి గురించిన విషయాలు మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.